బాధపడుతున్న క్రమంలో తన జీవితంలోకి తన మరదలు ఓ వెలుగులా ప్రవేశించింది. ఊరు వాడ చుట్టాలు పక్కాలు అంతా తాగుబోతుని పెళ్లి చేసుకుని ఏం చేస్తావు అన్నా ఆ మరదలు లెక్క చేయలేదు. తన బావపై ఉన్న ప్రేమ ముందు సూటిపోటి మాటలు నిలవలేదు. తమకు కలిగినంతలో బావను పెళ్లి చేసుకుంది. తన దగ్గర ఉన్న బంగారం అంతా తాకట్టు పెట్టి ఆటో కొనిచ్చింది. నెమ్మదిగా తన బావని మద్యానికి దూరం చేయడం ప్రారంభించింది. హ్యాపీగా ఆటో నడుపుకుంటూ సాగుతున్న వారికి ఇద్దరు పిల్లలు కూడా కలిగారు. పట్టణానికి కాపురం మార్చారు. అంతా సజావుగా సాగుతున్న సమయంలో పిల్లల్ని మీ తండ్రి ఏం చేస్తాడు అని అడిగితే ఆటో డ్రైవర్ అని చెప్పడం చూసిన ఆ ఇల్లాలు మనసు చివుక్కుమంది. తన భావస్థాయి ఇది కాదని ఆమె మనసుకు తెలుసు. తన భావన ఉన్నత స్థానంలో నిలుస్తాడనే నమ్మకం ఆమెది. కారు చీకట్లో కాంతి వెలుగుల సరిగ్గా అదే సమయానికి గురుకుల పాఠశాల ఉపాధ్యాయ నియామక నోటిఫికేషన్ వచ్చింది. ఈ అవకాశాన్ని వదిలిపెట్టొద్దనుకుంది. వెంటనే ఆ మరదలు బావను చదవాలని కోరింది. షాక్ అయిన ఆ భర్త ససేమీరా అన్నాడు. మన పరిస్థితులేంటి, రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులు మనవి, ఒక పూట ఆటో ఇంటి దగ్గర ఉంటే అవసరాలకు అప్పు చేయాలన్న పరిస్థితి అని కుదరదన్నాడు. కానీ అతడి భార్య వదిలిపెట్టలేదు, మొండిగా వెంటపడింది. భర్త మాత్రం ఈ కాంపిటీషన్ ప్రపంచంలో ఎప్పుడో వదిలేసిన పుస్తకం ఇప్పుడు తెరవలేనన్నాడు. అందుకు ఒప్పుకొని భార్య అతడి ప్రతిభ గురించి రోజూ చెప్తూ చివరాఖరికి ఒప్పించింది. ఇల్లు గడవడం కోసం తాను ప్రైవేట్ టీచర్ అయింది. ఉన్న ఆటో అమ్మి మూడు నెలల సరిపడా సరుకులు తెచ్చింది. బావకు పూర్తి స్వేచ్ఛనిచ్చి ఫుల్ కాన్సన్ట్రేషన్తో చదువుకోమని ఏర్పాటు చేసింది. ఆ వ్యక్తికి మాత్రం తన ఏజ్ ఫార్టీకి వచ్చిందని, ఇక ఏ ప్రభుత్వ జాబ్కి అర్హుడని కాననే విషయం తెలుసు. తన జీవితంలో ఇదే చిట్ట చివరి అవకాశంగా భావించి కసిగా చదవసాగాడు. ఆ కష్టం ముందు ప్రభుత్వ ఉద్యోగం మోకరిల్లింది. ఆ ఆదర్శవంతమైన దంపతులను మా ప్రతినిధి ప్రేమ్ మీకు పరిచయం చేస్తాడు.
పాలమ్మినా పూలమ్మినా ఎమ్మెల్యేనైనా ఎంపీనైనా మంత్రినైనా ఇలాంటి మాటలన్నీ మనం మన మాజీ మంత్రి మల్లారెడ్డి గారు చెప్తుంటే వింటుంటాం. కానీ ఈ రోజు ఒక స్పెషల్ పర్సన్ ని మీ ముందుకు తీసుకొస్తున్నా. బర్రెలు కాసిండు, గొర్రెలు కాసిండు, ఆటో నడిపిండు, ప్రైవేట్ టీచర్ గా పనిచేసిండు, పడరాని పాటలు పడ్డిండు. ఈ రోజు ఒక టీచర్ గా పది మంది విద్యార్థులకు చదువు చెప్పే సారైండు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణానికి చెందిన కట్టా సోమిరెడ్డి అనేక కష్టాలు పడి అనేక బాధలు పడి ఇక ఇదే నా జీవితం, ఇప్పుడు కూడా ఉద్యోగం రాకపోతే నా బతుకు వేస్ట్ అనుకునే టైంలో కష్టపడ్డాడు. ఒక సంవత్సరంన్నర కూర్చుండు, ఆటో తోలుతూ కుటుంబాన్ని పోషిస్తూ ఒక ఉద్యోగం అయితే సాధించిండు. ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్న అతన్ని ఈ రోజు మీ ముందుకు తీసుకొస్తున్నా. నమస్తే సోమిరెడ్డి అన్న, సిన్సియర్ గా చదువుకుంటారు, బాగున్నారా?
అన్న నమస్తే అన్న. బాగున్నా, చాలా బాగున్నా.
ఏంటి అసలు ఎంతవరకు చదివారు, ఏం ఉద్యోగం వచ్చింది?
అన్న నాకైతే ప్ర- ప్రస్తుతానికి టీజీటీ, నాది ఎంఎస్సి ఎంఈడి క్వాలిఫికేషన్. మధ్యన కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ బాగా ఫేస్ చేసిన. ఇక మన వాళ్ళు కొంచెం పెద్ద మనుషులు. ఇక ఇవన్నీ అప్పుడు రెండు వేల తొమ్మిదిలో కూడా జాబ్ మిస్ అయింది. తర్వాత రెండు వేల పదిహేనులో వన్ is to టూలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ నాకు పోయినా, అప్పుడు జాబ్ మిస్ అయింది. అప్పుడు కూడా మిస్ అయింది. ఆ తర్వాత అసలు ఇక నా జీవితం ఏంది అనుకొని అసలు నేను ఇక బాగా అసలు డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా.
ఇక మీకు చెప్పకూడదు ఏముంది కానీ తాగుడుకు బాగా బానిస అయినప్పుడు తాగుడుకు బాగా బానిస అయినప్పుడు అందులో నుంచి మా మిస్సెస్ కొద్దిగా గొప్ప బాగా హెల్ప్ చేసి బయటపడేసింది. ఎట్లా బతకాలని ఆలోచించి అప్పుడు కొద్దిగా నాకు డ్రైవింగ్ కూడా వచ్చిండే, ఆటో కొనుక్కున్నా, కొనుక్కొని బర్రెలని సంతలో నడిపిన. ఇది బర్రెల సంత, గొర్రెల సంత ఉంటారు కన్నా కుటుంబం వెళ్తుంది. కానీ అసలు ఫ్యూచర్ ఏందనేది భయం అవుతుంది. ఇంత చదువుకొని ఇంత చదువుకొని ఆ పిల్లలు వాళ్ళకు మా డాడీ ఈ చదువుకుండు ఇట్లా చేస్తుండు అన్న ఒక గిల్టీ ఉంటదేమో నాకు కూడా అనిపించేది. ఇంత చదువుకొని ఇంత తెలివి ఉండి ఆటో తోలడం, డబ్బులు బాగా వచ్చిండే, కానీ ఫ్యూచర్ అసలు నేను నేను చిన్నప్పటి నుంచి అనుకున్నదే ఏంది, ఇప్పుడు నేను చేసేది అనేది కొంచెం ఆలోచించుకొని ఆ తర్వాత ఇక ఎట్లా జాబ్ కొట్టాలి ఏమన్నా కానీ ఉన్న ఆటో అమ్మేసిన.
అంటే ఇది అంటే ఏ ఇయర్లో అయిపోయిందన్నా మీ MSc B Ed?
M S C B Ed two thousand టెన్లోనే అయిపోయింది. ఇంత చదువుకొని ఏంది ఈ జీవితం ఏంది, ఇంత అసలు ఇంత తెలివి, ఇంత ఎంతో మందికి నేను సజెషన్స్ ఇస్తా, ఎంతో మందికి ఇట్లా చేస్తా, నువ్వు అసలు సాధించకపోవడం ఏందని నాకు నేనే మస్తు ఆలోచించుకొని మా మిస్సెస్ తో డిస్కస్ చేసినా కూడా నీకు మస్తు టాలెంట్ ఉంది బావా, ఎందుకు ఇట్లా ఆగం కాకు బావా, తాగకు, ఇబ్బంది పడకు, నేనున్నాను నీ పక్కన అని. ఫైనల్గా అయితే సంతోషం అన్న, జాబ్ వచ్చింది. మా ఇంతకన్నా ఎక్కువ ఏం కావాలి జీతాన్ని
తీసుకున్నారా? ఆర్డర్స్ తీసుకున్నారా?
తీసుకున్నాను. అలాట్మెంట్ ఆర్డర్ ఇచ్చేసారు. అయితే ఎక్కడ పోస్టింగ్ అనేది ఇంకా డిసైడ్ కాలేదు. ఈ ఫిఫ్త్ జోన్ నాది, ఈ ఫిఫ్త్ జోన్లో ఎక్కడ నేను రావచ్చు.
ఇన్ని కష్టాలు ఏడుస్తూ ఆ బాధను వెళ్ళగక్కుతున్న పరిస్థితి ఉంది. అయితే నిజంగానే ఫ్యామిలీ సపోర్ట్ ఎట్లా ఉంది, ఆయన ఎట్లా కష్టపడేవారు కూడా ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. చెప్పమ్మా, ఎట్లా ఎట్లా ఉండేవారు మీ భర్త మీతోటి?
చాలా ఫ్రెండ్లీగా, చాలా ప్రేమగా చూసుకునేవారు.
అంటే ఇంత చదువుకున్నాడు, మంచిగా మ్యారేజ్ చేసుకున్నాం, బర్రెలు కాస్తుండు, గొర్రెలు కాస్తుండు, ఆటో తోలుతుండు, ఏమనిపించలేదా?
అట్లా ఏం లేకుండే ఫీల్. మన సొంతంగా ఏం చేసుకున్నా ఏం కాదు, ఏదో ఒకటైతే చేస్తుండు కదా, అది చేసుకుంటూ చదువుకునేటోడు. నైట్ వచ్చేసి మార్నింగ్ టైం వేస్ట్ చేయకుండా చదువుకునేటోడు. ప్రతి ఒక్కరు కూడా అన్నారు ఇట్లా తాగుతుండు, ఈయనకేం వస్తుంది చదువు, ఉద్యోగం వస్తుందా, ఇట్లా పిల్లని చేసుకొని పిల్లలు అది ఇదని ఊర్లో మమ్మల్ని బాగా చులకన చేసిన వాళ్ళు చాలా మంది ఊర్లో అయితేంది, మా దగ్గరలో మా రిలేటివ్స్ అట్లా జరిగిపోయింది. ఇంకా మా ఎందుకు చేసుకున్నావు వద్దంటే మ్యారేజ్ వద్దంటుంటే మా రెడ్డిస్లలో అమ్మాయిలు చాలా తక్కువ అయిపోయిండ్రు. అట్లా ఆ మూమెంట్లో ఈయన బావ అని ఇట్లా మంచిగా అనిపించి చేసుకున్నా. అమ్మ కూడా ఇంకా నాకు మేనల్లుడైనా కొడుకైనా తను అన్నట్టే ఉంటాడు అని అమ్మ ఇష్టంతో కూడా ఎన్ని మంచి వచ్చినా సరే, మ్యాచెస్ వచ్చినా సరే ఆస్తి ఆలోచించకుండా అమ్మ కూడా మా అల్లుడు నా కొడుకు లాగుంటే చాలు అన్నట్టు అమ్మ కూడా ఇవ్వడం జరిగింది. ఇంక ఇట్లా కాగానే ఇంకా దగ్గర వాళ్ళు ఎందుకు ఇచ్చినావు, ఎందుకు చేసినావు, తాగుబోతాడు అని అట్లా చులకన చేయడం జరిగింది. అప్పుడు అన్నోళ్ళందరూ కూడా మళ్ళీ కాల్ చేసి స్టేటస్ పెట్టగానే అవునా అవునా అసలు మేము అనుకున్నాం రా అది ఇదని మళ్ళా హ్యాపీగా హ్యాపీగా వస్తుంది అనుకున్నాను రా మీ అని, చాలా లక్కీ నువ్వు అసలు, మాకు ముందు నుంచే తెలుసు సోమిరెడ్డి సాధిస్తాడు అన్నోళ్ళు అట్లా చాలా మంది ఉండ్రు.
మళ్ళా రివర్స్.
వాళ్ళందరూ రిటర్న్ కాల్ చేస్తుంటే చెప్పినా కదా బాబా వాళ్ళే మన కాడికి వస్తారని అన్నోళ్ళందరూ అని మేము కూడా అనుకోవడం జరిగింది. ఇంకా చాలా
ముందు చెప్పినావా వాళ్ళంతా అన్నోళ్ళంతా మన దగ్గరకు వస్తారు, మనమే.
కన్నా ఆయన డ్రింక్.